వ్యాకరణ విజ్ఞానం. సంధి అంటే పూర్వపరస్వరములకు పరస్పరం ఏకాదేశం కావడం సంధి. ఉదాహరణ రాముడు ప్లస్ అతడు, రాముడతడు. నిత్యం అంటే సూత్రంలో చెప్పిన వ్యాకరణం కార్యం తప్పనిసరిగా జరగడం. ఉదాహరణ జనకుడు ప్లస్ ఇతడు, జనకుడితడు. నిషేధం సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం రాకపోవుట. ఉదాహరణ మా ప్లస్ అత్త, మాయత్త. వైకల్పికం సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం జరిగిన రూపం, జరగని రూపం రెండూ ఉండడం. ఉదాహరణ అది ప్లస్ ఏమి, అదేమి, అది ఏమి. బహుళం సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం కొన్ని సందర్భాలలో నిత్యంగా, కొన్ని సందర్భాలలో నిషేధంగా, కొన్ని సందర్భాలలో వికల్పంగా, కొన్ని సందర్భాలలో అన్య విధంగా జరగడం.